బేతెస్థ స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
సర్వాధికారి సెలవిచ్చిన మాట ప్రకారం విధవరాలు పక్షముగా వ్యాజ్యమాడతానని దేవుడు సెలవిస్తూ ఉంటే, ఆయన వ్యాజ్యమాడతాడు కాబట్టి నేను న్యాయాన్ని అన్యాయముగా, అన్యాయాన్ని న్యాయం చేసుకుంటూ నాకు ఇష్టం వచ్చినట్టుగా చేసుకుంటూ వెళ్ళిపోతానని కొందరు అనుకుంటూ ఉంటారు. అయితే ఇట్టి వాటిని దేవుడు ఒప్పుకోడు ప్రియులారా. మనం ఎంతసేపు ఉన్నా దేవుని మాటకు తలవంచే వారముగా, సమస్యలు సృష్టించే వారం కాకుండా సమస్యలు సద్దుమనిపే వారముగా ఉండాలని పరిశుద్ధాత్మ దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. గొడవలు సృష్టించటానికి పిల్లలకు నేర్పుతూ ఉంటారంట, దొంగతనం చేయటానికి పిల్లలకు నేర్పుతూ ఉంటారంట, పాపం చేయడానికి పిల్లలకు నేర్పుతూ ఉంటారంట. ఇవన్నీ పెద్దలైన వారు ఏం చేయాలి చెప్పండి? పొరపాటు ఏదైనా ఉంటే పెద్దలు ఏం చేయాలా? గద్దించాలి కదా, బుద్ధి చెప్పాలి కదా. అలా కాకుండా వీరే సమస్యలు సృష్టిస్తూ ఉంటారు, సమస్యను పెద్దగా చేస్తూ ఉంటారు. పెంచమన్నాడా దేవుడు? సమస్యలు తగ్గిమన్నాడా చెప్పండి? ఉదాహరణకు భక్తుడైనటువంటి దావీదు నాబాలును చంపుతాను అంటాడు. చంపుతానన్నప్పుడు నాబాలు యొక్క పనివారు పరిగెత్తుకుని వచ్చి అబీగయీలు దగ్గరకు వచ్చి, అమ్మా నీ భర్త పనికిరానుడు, అనవసరంగా దావీదు యొక్క సైన్యం వస్తే వాళ్ళని ఇష్టం వచ్చినట్టు మాట్లాడాడు, ఇప్పుడు దావీదు ప్రమాణం చేస్తున్నాడు, పొద్దు పొడిచేసరికి వాళ్ళ ఇంట్లో పురుషులు ఎవరు లేకుండా చంపేస్తానని దావీదు ప్రమాణం చేశాడు అని చెప్తే ఆమె, అయ్యో నా భర్త ఎంత బుద్ధి లేనుడు, ఎంత మూర్ఖుడు, దావీదు జోలికి వెళ్ళాడా, దేవుని చేత అభిషేకం పొందినటువంటి ఆయన జోలికి వెళ్ళాడా అని పరిగెత్తుకుని వెళ్ళి దావీదుకు ఆయన సైన్యానికి భోజనం సిద్ధపరిచి, తర్వాత ఈ పనివారిని ముందు పంపించి వెనక నుండి ఈమె బయలుదేరి వెళ్ళి దావీదును ఎదుర్కొని, నా ఏలినవాడా, నా భర్త చేసిన పొరపాటును దయతో క్షమించండి, అది నా తప్పుగా మీరు భావించుకునండి, నేను క్షమాపణ కోరుతూ ఉన్నాను, నేను తెచ్చినటువంటి ఆహారమును సమస్తాన్ని పుచ్చుకోండి అని చెప్పినప్పుడు దావీదు అక్కడ ఒక చక్కని మాట అంటాడు. ఏమనంటే, పగ తీర్చుకొనకుండా ఆపినందుకు నీవు ఆశీర్వాదం పొందుదువు అంటాడు. పగ తీర్చుకోకుండా దావీదును ఆపిందంట. ఇక్కడ దావీదును పక్కన పెడదాం. మన కుటుంబాల్లో కూడా సమస్యలు వస్తూ ఉంటాయి, గొడవలు వస్తూ ఉంటాయి. భార్య భర్తకే రావచ్చు, అత్తమామలకే రావచ్చు, తల్లిదండ్రులకే రావచ్చు, అన్నదమ్ములకే రావచ్చు, బంధువులకు, రక్తసంబంధికులకే రావచ్చు. అప్పుడు మనం ఏం చేయాలి చెప్పండి? పగ తీర్చుకోకుండా ఆపినందుకై యెహోవా ఆశీర్వాదమును పొందుదువు. ఈరోజు నువ్వు నన్ను ఎదుర్కొనకపోతే, నా ఎదురు నువ్వు రాకపోతే నిశ్చయముగా నేను నీ ఇంటి వారిని చంపేవాడను. అయితే నీవొచ్చి నా కోపాన్ని చల్లార్చి నీ ఇంటి వారిని చంపకుండా, నేను పగ తీర్చుకొనకుండా ఆపినందుకై యెహోవా నిన్ను ఆశీర్వదిస్తాడని అంటున్నాడు. ఇప్పుడు మీరు కూడా గొడవలు ఆపితే, సమస్యలు ఆపితే మీకు ఆశీర్వాదం కలుగుతుందా లేదా చెప్పండి? ఆపితే ఆశీర్వాదమా, పెంచితే ఆశీర్వాదమా? పెంచితే ఎవరు సంతోషపడతాడు? ఆపితే ఎవరు సంతోషపడతారు? ఆపితే దేవుడు సంతోషపడతాడు. గొడవ జరుగుతూ ఉంది, గొడవ ఎక్కడి వరకు పోతుంది చెప్పండి? ఆ గొడవ కేసులకు పోరు, మరి ఇంకా అది గొడవ పెరుగుతూనే ఉంది, ఎక్కడి వరకు వస్తుంది అది? ఎవరో ఒకరు చనిపోవాలి, అది సైతాన్ ప్లాన్. ఎవరో ఒకరు చనిపోవాలి. అన్నదమ్ములైతే అన్న తమ్ముడో చనిపోవాలి, భార్య భర్తలైతే భార్యనో భర్తనో చనిపోవాలి, ఫ్రెండ్స్ అయితే ఎవరో ఒకరు చనిపోవాలి, బంధువులు రక్తసంబంధికులైతే ఎవరో ఒకరు చనిపోవాలి. అంతవరకు గొడవ సాతాను పెంచుకుంటూ పోతాడు. ఆ తెలివి మనకుండాలి. అన్నం తింటున్నాం, దేవుని యొక్క శరీరాన్ని రక్తాన్ని పుచ్చుకుంటా ఉన్నాం. నా శరీరంలో నా రక్తమును పుచ్చుకుంటేనే నాలో మీరు పాలి భాగస్థులని దేవుడు అన్నాడు. దేవుడు దేవునిలో మనం పాలి భాగస్థులమైతే సమస్యలు సద్దుమణుపుకోవడానికి ఎంతకైనా తగ్గుతాం. అమ్మో, ఇప్పుడు నా భార్య ముఖం చూసుకుంటే, నా భర్త ముఖం చూసుకుంటే, నా అత్తమామ ముఖం చూసుకుంటే, నా తల్లిదండ్రుల వైపు చూస్తే, నా అన్నదమ్ముల వైపు చూస్తే, నా బంధువుల రక్త సంబంధికుల వైపు చూస్తే నేను దేవునికే దూరం అయిపోతాను. దేవుని యొక్క ఉగ్రత నా మీదకి వస్తుంది. కాబట్టి ఎంతకైనా నేను తగ్గుతాను. తగ్గి అబీగయీలుతో దావీదు ఏమన్నాడు? పగ తీర్చుకొనకుండా ఆపినందుకు యెహోవా ఆశీర్వాదమును పొందుదువుగాక అంటూ ఉన్నాడు. మీకు ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా ఆశీర్వాదం పొందాలని దేవుడు అంటా ఉంటే మీలో పగ ముప్పదంతలు, అరవదంతలు, నూరంతలు పెరిగిపోతా ఉన్నది. దీనికి సాతానుడు సంతోషపడుతూ ఉన్నాడు. వీళ్ళు ఇట్లే ఉండాలి, వీళ్ళు ఇట్లే గొడవ పడుతూ ఉండాలి, వీళ్ళు ఇట్లే ప్రార్థన చేయకుండా ఉండాలి, ఇట్లే దేవుని మందిరానికి వెళ్లకుండా ఉండాలి, ఇట్లే దేవుని యొక్క శరీరాన్ని రక్తాన్ని పుచ్చుకోకుండా ఉండాలని అపవాది సంతోషపడుతూ ఉన్నాడు. మీకు లోకమే ఎక్కువ, గొడవే ఎక్కువ, అమౌంటే ఎక్కువ, వెండి బంగారాలే ఎక్కువ, ఇల్లు పొలాలు స్థలాలు ఇవే ఎక్కువ, దేవుని కంటే కూడా, వాక్యము కంటే కూడా, లేక దేవుని యొక్క శరీరము రక్తము కంటే కూడా శరీర సంబంధమైనవే మీకు ఎక్కువైపోయినాయి. అనగా దేవుని స్థానాన్ని మీరు తగ్గిస్తున్నారు. మీ హృదయంలో సాతాను స్థానం పెరిగిపోతూ ఉంది. భక్తుడైనటువంటి దావీదు ఆమె వచ్చి సమాధానం చేయగానే యెహోవా ఆశీర్వాదమును పొందుదువుగాక, పగ తీర్చుకోకుండా ఆపినందుకు, నా నోటు నుండి దుర్భాషలు రాకుండా, నా చేతులు ఎవరిని చంపకుండా ఆపినందుకై యెహోవా ఆశీర్వాదం పొందుదువుగాక అంటూ ఉన్నాడు.